కాకరకాయ కూరని చేదు లేకుండా రుచిగా ఉండేలా ఎలా చేయాలో ఈరోజు బ్లాగ్లో చూద్దాం. ముందుగా కాకరకాయలను పైనున్న చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత పిడికెడు కాకరకాయ ముక్కలను చేతిలోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని పిండేసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కలను చేతిలోకి తీసుకొని ఇలా వాటర్ని పిండుకోవాలి. ఈ విధంగా వాటర్ని తీసివేయడం వలన కాకరకాయ ముక్కలకున్న చేదు అంతా పోతుంది. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలను మంచిగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కూరను ఒకసారి మంచిగా కలుపుకొని మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. కాకరకాయ ముక్కలు, టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత కొబ్బరి పొడి, నువ్వుల పొడి వేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకోవడం వల్ల కూర టేస్ట్ మరింత పెరుగుతుంది. పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. పాలు వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కమ్మని కాకరకాయ టమాటా కూర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి.